విశాఖలో 9వ నేవీ మారథాన్ ఘనంగా జరిగింది. నేవీ ఆధ్వర్యంలో విశాఖ బీచ్లో 4 విభాగాలుగా మారథాన్ నిర్వహించారు. సుమారు 12,000 మంది పాల్గొన్నారు. తూర్పు నావికాదళ ప్రధానాధికారి వైస్ అడ్మిరల్ రాజేష్ పెంధార్కర్తో పాటు కలెక్టర్ హరేంధిర ప్రసాద్, నగర సిపి శంఖబ్రత బాగ్చి మారథాన్ను ప్రారంభించారు. 8 దేశాల క్రీడాకారులు ప్రత్యేకంగా పాల్గొన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
దక్షిణ భారతంలోనే అతిపెద్ద marathon Eastern Naval Command Navy వాళ్ళు ఒక ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు 15,000 మంది దాకా రన్నర్స్ రిజిస్టర్ చేసుకుని పాల్గొనడం జరుగుతున్నది. నేవీ వాళ్ళ ఒక సహకారంతో 5K, 10K, 21K, 42K distance running ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతే కాకుండా ప్రత్యేకమైన మహిళలు పాల్గొనే marathon, children with special needs అంటే దివ్యాంగజన్ పిల్లలకు పాల్గొనే మ్యారథాన్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇలాంటి చక్కటి కార్యక్రమం వల్ల విశాఖపట్నం యొక్క అభివృద్ధికి, అదేవిధంగా విశాఖపట్నం ఉన్న టూరిజాన్ని ప్రమోట్ చేయడానికి ఒక అవకాశం, సిటీలో ఉన్న అద్భుతమైన ఫెసిలిటీస్ ని ప్రజలకు తీసుకువెళ్లే విధంగా ఇండియన్ నేవీ మరియు జిల్లా యంత్రాంగం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన దేశమే కాకుండా దాదాపు 8-9 దేశాల నుంచి కూడా రన్నర్స్ పాల్గొంటున్నారు.
ఇది హెల్తీ లైఫ్ స్టైల్ ప్రమోట్ చేయడానికి చాలా పనికి వస్తుంది. వైజాగ్ నగరవాసులకు ఇది గర్వకారణం. రాబోయే రోజుల్లో వైజాగ్ నేవల్ మ్యారథాన్ లో ఇంకా ఎక్కువ కంట్రీస్ నుండి పార్టిసిపెంట్స్ వస్తారని నేను ఆశిస్తున్నా. ఈ సందర్భంగా వైజాగ్ నేవీకి వైజాగ్ తరపున, మన రాష్ట్రం తరపున హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం.